నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పలు రంగాలలో మనం చూసుకుంటే ప్రవాసులు వ్యాపారం చేస్తూ ఉన్నారు. అందులో మన భారతీయులు ఉన్నారు, విదేశాలకు చెందిన ప్రవాసులు కూడా ఉన్నారన్నమాట. అలాగే ఇటువంటి ప్రవాసులను మనం చూసుకుంటే కొంతమంది కువైటీలు అయితే మోసం చేస్తూ ఉన్నారు. నమ్మించి పెట్టుబడులు పెట్టుకున్న తర్వాత ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైటీల చేతిలో మోసపోయి నష్టాల ఊబిలో కూరుకుపోయి అప్పులలో కూరుకుపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే తాజాగా కువైట్లోని తైమా ప్రాంతంలో మనం చూసుకుంటే తైమా ప్రాంతానికి చెందిన ఒక కువైటీ పౌరుడితో ఒక ప్రవాసుడైతే మామూలుగా అద్దె కంపెనీలు ఉంటాయి కదా, కార్లు అద్దెలకు ఇస్తూ ఉంటారు కదా, ఆ యొక్క అద్దె కంపెనీలో మనం చూసుకుంటే అతనైతే పెట్టుబడి పెట్టడం జరిగింది. పెట్టుబడి పెట్టిన తర్వాత ఇలా చాలా కాలం కొనసాగింది. ఆ తర్వాత ఇరువురి మధ్య అయితే వాగ్వాదం, చిన్న చిన్న గొడవలు అయితే ఏర్పడ్డాయి. దీంతో కువైటీ పౌరుడు ఏమాత్రం ఆలోచించకుండా ఆ యొక్క ప్రవాసుడి యొక్క భాగస్వామ్యం ఏదైతే ఉందో, పార్ట్నర్షిప్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడం జరిగింది. అలాగే రద్దు చేసిన తర్వాత తన యొక్క వాటా కింద 13 లక్షల దినార్ల డబ్బు అయితే రావాల్సి ఉంది. కానీ ఆ యొక్క కువైటీ పౌరుడు కేవలం 2 లక్షల దినార్లు మాత్రమే చెల్లించారని చెప్పేసి మిగతా 11 లక్షల దినార్ల డబ్బు ఇవ్వకుండా తనను ఇబ్బంది పెడుతూ ఉన్నట్లు అతను తైమా పోలీస్ స్టేషన్లో అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి కువైట్లో ఎవరైనా సరే మన భారతీయులు పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి మోసాలు జరుగుతూ ఉన్నాయి. రూపాయి 2 రూపాయలు కాదు, 11 లక్షల దినార్లు అయితే తను మోసపోయాడు. ప్రస్తుతం ఆ యొక్క డబ్బు కోసం పోరాటం చేస్తూ ఉన్నాడు. అలాగే యొక్క ప్రవాసుడు ఏ దేశానికి సంబంధించిన వాడని చెప్పేసి పోలీసులు వివరాలు తెలపలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.